అందరికీ నమస్తే. Telangana జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ప్రజలు మొత్తము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎలక్షన్లలో పాల్గొనేలాగున్నారు. మీరు గత ఈ ఎలక్షన్ కాక గత ఎలక్షన్లో బీజేపీకి అక్కడ 20% వరకు ఓటు శాతం రావడం జరిగింది. కానీ ప్రస్తుతము కేవలం 5 నుంచి 7 మధ్యలోనే బీజేపీకి ఓటు శాతం వచ్చే విధంగా ఉన్నాయని చాలా సర్వేలు చెప్తున్నాయి. అదేవిధంగా కేకే సర్వే కూడా అదేవిధంగా చెప్పింది. నిజానికి బీజేపీకి గత ఎలక్షన్లో కూడా గెలిచే అవకాశం ఎక్కడ కూడా లేకుండే. కానీ అప్పుడు బీజేపీకి ఎవరు వేసింటారు? పక్కా కట్టర్ హిందువులు మొత్తం బీజేపీకి ఖచ్చితంగా వేస్తారు ఎక్కడైనా కానీ. ఆ 20% కట్టర్ హిందువులు, ఆర్ఎస్ఎస్, అదేవిధంగా హిందూ సంఘాలు చాలా వరకు అభిమానులు, ఒక కట్టర్ హిందువులుగా మాట్లాడుకునే వాళ్ళు మొత్తం బీజేపీకి ఓట్లు వేసిండ్రు. కానీ ప్రస్తుతము బీజేపీకి 5 నుంచి 7% వరకే ఓటు శాతం పెరిగే విధంగానే ఉంది. అదేవిధంగా మనము ముస్లిం విషయాలకు వస్తే ప్రస్తుతము ముస్లింలు అసలు బీఆర్ఎస్కి వేస్తారో కాంగ్రెస్కి వేస్తారో అనే కన్ఫ్యూజన్లు ఉన్నారు. కానీ ముస్లిం సోషల్ మీడియాలో మొత్తము ముస్లింలు మొత్తము ఏకదాటిగా బీఆర్ఎస్కి వేసే విధంగా ఉన్నారు 80% వరకు. ఇక్కడ గతంలో ఎంఐఎం పోటీ చేసింది, ఇప్పుడు ఎంఐఎం కంప్లీట్గా లేదు. దీన్ని బట్టి చూసుకోవచ్చు, ఇప్పుడు బీజేపీకి వేయాల్సిన కట్టర్ హిందువులు కూడా పక్కా బీఆర్ఎస్కే వేస్తున్నారు. అదేవిధంగా ఎంఐఎం ప్రస్తుతం లేదు. అదేవిధంగా ప్రస్తుతము ముస్లింలకు కాంగ్రెస్ మీద చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాడు. అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొంబాయికి వెళ్ళి సల్మాన్ ఖాన్ని కలవడం జరిగింది. అసాదుద్దీన్ చెప్పినా వినట్లేరు ప్రస్తుతము జూబ్లీహిల్స్ ముస్లింలు. ఇప్పుడు అజారుద్దీన్ చెప్తే వింటారా? ఎవరు కూడా వినరు. ఇక్కడ మాత్రము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రస్తుతము అక్కడున్న ప్రజలు మొత్తము భారీగా బీఆర్ఎస్కు ఓటు వేస్తున్నారు. నిజానికి చూడండి, మనిషి పుట్టిన తర్వాతనే ఈ మతాలు దేవుళ్ళు ఏర్పడ్డారు. అది నిజానికి ఏ మతానికైనా చెప్పుకోవాల్సిన విషయమే. ఇప్పుడు ప్రస్తుతము ఫస్ట్ కావాల్సింది తిండి, మంచి గూడు. అస్తుంటిన తర్వాతనే మనం మతం గురించి ఆలోచించాలి, ఏ మతంలో ఉన్న వాళ్ళైనా. అది కాదు, మేము మాకు తిండి గూడు లేకున్నా కూడా మతం గురించి ఆలోచిస్తామంటే ఇప్పుడు చాలా దేశాలు కూడా సర్వనాశనమైన ఆ విధంగా అవుతాయి. ఇప్పుడు అది మొత్తం ఆలోచించినట్లున్నారు. పకడ్బందీగా మొత్తం హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, అన్నీ అక్కడ సిక్కులు కూడా ఉంటారు, యూసుఫ్ గూడలో సిక్కులు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఏకదాటిగా బీఆర్ఎస్కే ఓటు వేసే అవకాశంగా ఉన్నారు. కాంగ్రెస్ చెప్పిన పథకాలు ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. ఈ భయంతోనన్నా ఒకసారి కాంగ్రెస్ని ఈ విధంగా ఓడిస్తే పథకాలన్నా ఖచ్చితంగా వస్తాయనే ఆశతోనే అందరూ కట్టర్ హిందువులు, కట్టర్ ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు అందరూ కూడా బీఆర్ఎస్కి గంపగుత్తుగా వేసే విధంగానే ఉన్నారు. ఒక్క సర్వే అని కేవలం కేకే సర్వే అని కాదు, చాలా సర్వేలు కూడా అవే చెప్తున్నాయి. గ్రౌండ్లో కూడా ప్రతి ఒక్కరిని అడిగినా కూడా చాలా వరకు బీఆర్ఎస్కి సపోర్ట్ లాగానే మాట్లాడుతున్నారు.